హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి గుత్తి కాకరకాయ ఫ్రై అనమాట. వేడి అన్నం పెట్టుకొని చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేమి కావాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మాత్రం లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. చూస్తుంటేనే నోరుతుంది కదా. అయితే ఇదే ప్రాసెస్తో నేను చెప్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, చూడండి, ముందుగా అయితే కాకరకాయలు తీసుకొని పైన అది ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసుకొని ఇలా మధ్యలో అయితే ఇలా కోసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ఓకే, ఇలా చేయడం వల్ల మనకు కాకరకాయ అనేది చేదు అనిపించదు అనమాట. ఓకే, ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము పొడి అయితే రెడీ చేసుకుందాం. ఇందులోకైతే వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే కొన్ని పుట్నాల పప్పు, అలాగే ఇందులోకి కొంచెం కొబ్బరి వేసుకోండి. ఇదైతే నేను ఎండబెట్టి మిక్సీకి వేసి పెట్టేశాను, మనకు పాడవకుండా. అలాగే కారం ఒకటిన్నర స్పూన్, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి ఒక్క ముక్క. పొడి అయితే ఈ విధంగా చేసేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని మనము సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టిన కాకరకాయలను ఇప్పుడు మనమైతే క్లీన్ చేసుకుందాం. చూడండి, కాకరకాయలు అయితే మనం క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఈ పప్పుల పొడి అనేది స్టఫింగ్గా పెట్టేద్దాం లోపల. ఓకే, చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నారు కదా. ఇంక మొత్తం అన్నీ ఇలానే పెట్టేసేయండి. చూడండి, ఈ విధంగా కాకరకాయలు మనం స్టఫింగ్ అనేది పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము తిరగబాత అనేది పెట్టేసుకుందాం.
ఇంకా గ్యాస్ మీద ఇలా బండలు పెట్టేసుకొని అందులోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఫ్రై ఐటమ్స్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకుంటాం కదా, కాబట్టి ఫ్రై ఐటమ్స్కి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. మినప్పప్పు, శనగబేడలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే కమ్మగా ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకొని ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇవి వేగాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా కలబెట్టేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. అనేది ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఓకే, ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయలు పెట్టేసుకుందాం. ఈ విధంగా కాకరకాయలంతా పెట్టేసుకున్నారు కదా, ఇప్పుడు దీన్ని కలబెట్టకుండానే దీనిపైన మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. ఓకే అండి, ఇప్పుడు వీటన్నిటిని చిన్నగా ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ తిప్పేసుకున్నారు కదా, మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలబెట్టుకుంటూ కాకరకాయ అనేది బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఫైనల్ అయితే మన గుత్తి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంది. వేడి అన్నం పెట్టుకొని తింటూ ఉంటే హబ్బా సూపర్గా ఉంటుంది. కానీ ఈ ఫ్రై చేసేదానికి కొంచెం టైం పడుతుంది. మనం నార్మల్ ఫ్రై చేయాలంటే తొందరగా అయిపోతుంది, ఎందుకంటే మనం సన్న పీసెస్గా కట్ చేసుకుంటాం కదా, అయితే పెద్దగా కోసుకుంటాం కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అయినా పర్లేదు, ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి ఇందులోకి ఏ అవసరం లేదు, ఈ కర్రీ ఫ్రైతోనే తినేయొచ్చు అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching my channel. Okay, bye.